నమస్తే, JK NEWS కి స్వాగతం.
A small presentation from our side.
ఈ షెడ్యూల్స్లో నేను పిలిచిన వెంటనే నా మీద గౌరవించి ఇవాళ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు సార్. సో ముందుగా ఒక ముఖ్యంగా ఒక్క మాట చెప్పాలనుకున్నాను సార్, 2 మినిట్స్. నేను ఇప్పటి వరకు దగ్గర దగ్గర 350 క్యాంప్స్ వరకు కూడా మేము టీవీఎస్ ట్రస్ట్ వాళ్ళు కానివ్వండి, లోకల్ అదర్ ఆర్గనైజేషన్ వాళ్ళతోటి, మన హాస్పిటల్ విభాగంతో చాలా క్యాంప్స్ చేశాం సార్. చేసి వాళ్ళు అవేర్ అయ్యేది సమ్ పర్సెంట్. సో దానివల్ల పేషెంట్లో ఇంకా పూర్తి అవగాహన రావట్లేదని ఈరోజు ఈ ఓరో స్కాన్ అనే రోబోటిక్ టెక్నాలజీ ఏఐ డివైస్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం సార్. దీంట్లో మేము క్యాంప్స్ని కన్స్ట్రక్టివ్ వేలో, చాలా కన్స్ట్రక్టివ్ వేలో, అంటే మనం చెప్పడమే కాదు, పేషెంట్ కూడా తను ఫీల్ కాగలడు, అసలు తను ఏ సమస్యలతో బాధపడుతున్నాడు, తను అసలు హెల్దీ మౌత్ ఎలా ఉండాలి, ఒక పాడైపోయిన మౌత్ ఎలా ఉంటుందని కూడా తను తెలుసుకొని ఆ ఎంబరాసింగ్ నుంచి బయట వచ్చి తను కూడా ఓరల్ క్యావిటీ అంటే oral health is overall health అంటారు. సో దాన్ని వాళ్ళు అవగాహన కల్పించుకొని నోటి ఆరోగ్యం పట్ల సార్, మన వెంకటగిరిలో కనీసం నెలలో 4 నుంచి 5 క్యాన్సర్ కేసులు చూస్తున్నాం సార్. నెలలో 4 నుంచి 5 క్యాన్సర్ కేసులు. నిజంగా 35 years, 40 years, 50 years females అందరూ కూడా ముక్కుపొడి, గుట్కాలు ఇవన్నీ వేస్తున్నారు సార్. అసలు ఎంత ఘోరంగా ఉంటుందంటే హైజీన్ అంత దారుణంగా ఉంటుంది సార్. సో నేనేంటంటే ఈ క్యాంప్స్ని మరింత కన్స్ట్రక్టివ్ వేలో చేసి జనాల్లో ఇంకా నోటి ఆరోగ్యం పట్ల అవగాహన పెంపొందించాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ ఏఐ రోబోటిక్ టెక్నాలజీ తీసుకొచ్చాం సార్. దీంట్లో పేషెంట్కి విత్ ఇన్ 1 మినిట్లో స్క్రీన్ చేసి రిజల్ట్ వాళ్ళ యొక్క నోటి ఆరోగ్యం ఎలా ఉందో వాళ్ళకే వాట్సాప్ వచ్చేస్తుంది సార్. సో ఇటువంటి డివైస్ని ఇవాళ మీ అందరి పెద్దవాళ్ళ సమక్షంలో దాన్ని ఓపెన్ చేయించడం అనేది నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను సార్. దీనికి such a great person Doctor Vikram Mathew sir is coming here sir. I have no words to explain you sir. So thank you very much for giving this an opportunity to me sir. Thank you all of thank you.
అన్నిటికన్నా కూడా బాగా ఈ రోజు ఉన్నటువంటి టెక్నాలజీలో కొత్త టెక్నాలజీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన చుట్టుపక్కల గ్రామాలంతా కూడా వాళ్ళు నెల్లూరుకో మెడ్రాస్కో పోయి చూపించుకునే పరిస్థితి లేదు. ఈ దగ్గరలో ఎవరైతే డెంటిస్ట్ ఉంటారో వాళ్ళ దగ్గర చూపించుకొని వాళ్ళ దగ్గర ఏదైతే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారో అది మళ్ళా 2 నెలలకు 3 నెలలకు మళ్ళీ ఆ ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. కాబట్టి శాశ్వతంగా క్లియర్ అయ్యే దానికోసం ఈరోజు మనకి వెంకటగిరిలో మంచి హాస్పిటల్ పెట్టినందుకు ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ బాగా బ్రహ్మాండంగా దినదిన అభివృద్ధి చెంది బాగా డెవలప్ అవ్వాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.